గౌరవ శాసనసభ్యులు మన రావాడ పంచాయతీకి ఇచ్చేస్తున్నారు. కావున ప్రచారం అలా ఆఫ్ చేయండి, ఎలా ఆఫ్ చేయండి. డీజే మైక్ ఒకసారి ఇలా తీసుకురండి. కొంతమంది వ్యక్తులు అయితే టికెట్ రాదు, అది రాదు అని చెప్పేసి చెప్పి, కానీ డీజే ఆపండి. ఫస్ట్ లిస్ట్లోనే మన గౌరవ నాయకుల్ని మన అభ్యర్థిగా పేరు ప్రకటించి మరి మళ్ళీ రెండోసారి మన ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చి పోటీ చేయొచ్చు. మరి ఈవేళ మన గ్రామంలోకి విచ్చేసి ఉన్నారు. అయితే ఈవేళ మన గౌరవ శాసనసభ్యులు అందరికీ అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరిని కూడా పేరు అన్న తమ్ముడని కూడా పలకరించేటటువంటి చనువు అందరితో కూడా ఆయనకు ఉంది. మన దగ్గర ఉన్న ఒక చిన్న కుర్రోడు కూడా అదీప్ రాజు గారు ఇల్లు ఎక్కడంటే రాంపురం అని చెప్తారు. మరి ఈవేళ అదే విధంగా తీసుకుంటే పంచకర్ల రమేష్ బాబు గారు గతంలో పెందుర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఆ తర్వాత మళ్ళీ యలమంచిలి వెళ్ళి యలమంచిలో ఓడిపోయి మళ్ళీ పెందుర్తి వచ్చి ఆయన ఆయనకి ఏదైతే పబ్బం గడుపుకోవాలనుకున్నారో ఇక్కడికి వచ్చారు. అలాగే ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే ఆయన సంపాదన, ఆయన ఆయనకున్నటువంటి ఆస్తుల్ని కాపాడుకోవడం కోసం అక్కడ ఇక్కడ వలస పక్షిలా తిరుగుతూ ఉంటారు. కానీ మన అదీప్ రాజు గారు అలా కాదు, చచ్చినా పుట్టినా బతికినా ఒకే దగ్గర ఉంటారు. ఆయన ఎప్పుడూ కూడా రాంపురంలోనే ఉంటారు ఆయన. ఎందుకంటే మీకు ఏ సమస్య వచ్చినా ఎప్పుడు మీరు ఫోన్ చేసినా ఎవరు ఏటని చూడకుండా వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన గౌరవ గౌరవ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు గారు. ఈవేళ వాళ్ళ నాన్నగారు అయితే మన చుట్టుపక్కల గ్రామాల్లో ఎన్నో ఎంతో మందికి ఉపాధి కల్పించారు, ఎంతో మందికి సహాయ సహకారాలు అందించారు. అటువంటి సహాయ సహకారాలు అందించినటువంటి ఫ్యామిలీ ఏదైనా ఉందంటే అన్నంరెడ్డి అదీప్ రాజు గారి ఫ్యామిలీ. ఈ రోజు నిజంగా మనం ఏదైనా కష్టం ఉందని చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తే వెంటనే అమలు చేసేటటువంటి వ్యక్తి ఈ రోజు నిజంగా. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రచారంకి వచ్చినప్పుడు మన మోటు మన జలీల్పాలెం రాగానే సార్ ఈ గుడి ఇలా ఉందండి, స్లాబ్ లెవెల్ వరకు వచ్చిందంటే వెంటనే ఇస్తానమ్మా నేను లక్ష రూపాయలు అని చెప్పి స్పాట్లో అనౌన్స్ చేసి ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే గౌరవ శాసనసభ్యులు.
మన ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థి మన అదీప్ రాజు గారు ఇద్దరికి కూడా ఒకటే ఫ్యాన్ గుర్తు.
ఇద్దరికి కూడా మన మనం వెళ్ళి ఓటేసినప్పుడు ఫ్యాన్ గుర్తే కనిపిస్తుంది. అత్యధిక మెజారిటీతో ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలి ఇద్దరు నేను కూడా. ఆయన కూడా చక్కని మనిషి అనకూడదు, కానీ ఒక మినిస్టర్ అయినా ఒక ఎమ్మెల్యే అయినా ఆయన ఆయన నేను మినిస్టర్ నేను ఎమ్మెల్యే అని ఫీలింగ్ ఉండదు. మన సామాన్య రైతు కుటుంబాల్లో కలిసిపోయిన మనిషి ముత్యాలనాయుడు గారు కూడా. ఆ విధంగా ఇద్దరికి అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించాలని కోరుకుంటూ ఈ ప్రజలందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై.
అలాగే మరి రాష్ట్రంలో మరి గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ ఎక్కువ నూట యాభై ఒక మంది ఎమ్మెల్యేలు గెలిపించడం ద్వారాగా మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ చేసిన తర్వాత మరి ఆయన ఏదైతే మాట ఇచ్చారో మరి మాట తప్పకుండా నవరత్నాలైన పథకాన్ని సంక్షేమ పథకాల ద్వారాగా మరి ప్రజలకి మరి అన్ని చేరువగా అందాయి. అన్నీ కూడా మీరు చెప్పవసరం లేదు, ఎందుకంటే ప్రతిదీ కూడా మీ ఇంటి ముంగిటికే మీ దగ్గరకే వస్తుంది కనుక మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు వాలంటీర్ వస్తాడు, పెన్షన్ వచ్చి ఇంటికి ఇస్తున్నారు, రేషన్ వస్తున్నారు, ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తున్నారు. అలాగే మనకి ఏదైనా సర్టిఫికేట్ కావాలంటే వాలంటీర్ వచ్చేసి నింపేసి సర్టిఫికేట్ చేయిస్తున్నారు.
చంద్రబాబు నాయుడు నమ్మి పవన్ కళ్యాణ్ ఆయనతో చేతులు కలిపి ఈరోజు జనసేన తరఫున ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థిగా పోటీకి చేయిస్తున్నారు ఇక్కడ కాన్స్టిట్యున్సీలో. కానీ ఆయనకి తెలియని తెలియని విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు అందరికీ వెన్నుపోటు పొడిచే వ్యక్తి, రేపు పవన్ కళ్యాణ్ కూడా వెన్నుపోటు పొడుస్తాడు ఆయన. అందువల్ల ఆయనకి తెలియక ఆయన అమాయకుడు కాబట్టి చంద్రబాబు నమ్ముతున్నాడు. ఆ అవకాశం ఆయనకి ఇవ్వకుండా, చంద్రబాబు నాయుడు దగ్గర మోసపోకుండా ఇప్పుడే మనం జాగ్రత్త పడితే, మన వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటే మనకంతా మంచి జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మీ గుమ్మం ముందుకి, మీ ఇంటి ముందుకి రావాలన్నా, ఇంకా ఇంకా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు బాగా జరగాలన్నా ఈ వాలంటరీ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ద్వారా మరి అనేక రకమైన బిల్డింగ్లు మీకు ఇచ్చి, మరి ఏదైతే ఆర్బీకేలు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ, సచివాలయ భవనాలు కానీ అన్నీ కూడా మీకు ఇస్తూ, డెవలప్మెంట్లు కానీ, మరి నాడు నేడు స్కూల్స్ అభివృద్ధి కానీ అన్నీ కూడా మీరు అడగకుండా చేస్తున్న ఘనత మన ముఖ్యమంత్రి గారిది. కాబట్టి రేపు రాబోయే ఎన్నికల్లో మనకి రెండు గుర్తులు ఉంటాయి, రెండు ఫ్యాన్ గుర్తు ఏమంది, ఒకటి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే రేపు భవిష్యత్తులో మనం ఆనందంగా ఉంటాం. ఒక్క నెల ఒక్క నెల వాలంటీర్ వ్యవస్థని ఆడిపోసుకొని వాలంటీర్లు దూరం చేస్తే ఒక్క నెలలో వృద్ధులు, వికలాంగులు, వితంతులు అల్లల్లా ఆడిపోయారే. ఐదు సంవత్సరాల పాటు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ వాళ్ళ గుమ్మం దగ్గరికి వచ్చి పొద్దున్నే అవ్వ తాత ఇదిగో మూడు వేలు తీసుకో, ఇక్కడ ఏలు ముద్ర అని చెప్పి చిరునవ్వుతో ఇచ్చిన వాలంటీర్లను దూరం పెట్టినందుకు ఎంత బాధపడ్డారో మీ అందరూ గత ఒకటో తారీఖుని గుర్తు చేసుకోండి. మళ్ళీ రేపు వచ్చే నెల కూడా అదే పరిస్థితి వస్తుంది. వచ్చే నెలలో కూడా మీరు పెన్షన్లు తీసుకోవాలి, వచ్చే నెలలో కూడా మీరు స్కీములు తీసుకోవాలి, వచ్చే నెలలో కూడా మీరు అన్ని రకాలైనటువంటి ప్రభుత్వ పథకాలని పొందాలి. వాలంటీర్ వ్యవస్థను దగ్గర తెచ్చి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి గుమ్మంలోకి ప్రతి పథకాన్ని పంపించిన జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో మీకు తెలుసు రాజకీయాల గ్రామాల్లో ఎలా ఉండేవి మీకు తెలుసు. ఎందుకంటే రావాడ గ్రా పంచాయతీ చాలా రాజకీయంగా చైతన్యవంతమైన పంచాయతీ, ఎవరికి కూడా ఎవరేం చెప్పక్కర్లేదు. గతంలో ఉండే ఒక్కసారి గుర్తు చేసుకోండి, ఐదు సంవత్సరాల క్రితం ప్రభుత్వం ఎలా ఉండేది, ఐదు సంవత్సరాల క్రితం గ్రామాల్లో నాయకులు ఎలా ఉండారు, ఐదు సంవత్సరాల క్రితం గ్రామాల్లో పెద్దలు ఎలా ఉండారు, ఐదు సంవత్సరాల క్రితం ప్రభుత్వ పథకాలు ఎలా ఉండేవి.
ఏదైనా ఒక స్కీమ్ వస్తే ఎవరికైనా తెలిసేదా? ఒక బీసీ కార్పొరేషన్ లోన్లు వచ్చాయనేది ఎవరికైనా తెలిసేదా? ఒక పంపు సెట్లు వచ్చాయనేది ఎవరికైనా తెలిసేదా? ఒక కరెంటు మీటర్లు వచ్చేదని ఎవరికైనా తెలిసేదా? ఆ ఊరికి వస్తే ఆ నాలుగైదు తెస్తే ఆ ఊర్లో నాయకుడు ఎవడున్నాడో ఆడి తెలిసేది. ఆ నాలుగు ఆ వెనకాల ఉన్న వాళ్ళు పనిచేసేవారు. తర్వాత ఎవరి ద్వారా తెలుసుకుని వెళ్తే అది ఎప్పుడు అయిపోయారు, ఎప్పుడు ఎక్కడ ఉన్నారా? కానీ ఈరోజు ప్రతి పథకము మాకంటే నాయకుల కంటే.
పంచకర్ల రమేష్, సీఎం రమేష్ ఏమో ఎంపీ అభ్యర్థి, పంచకర్ల రమేష్ ఏమో ఎమ్మెల్యే అభ్యర్థి మనకి ఆపోజిట్లో. అదీప్ రాజు అనే వ్యక్తి అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడు. ఆయన పాకుతూ బంగురుతూ ఉన్నప్పటికే నేను ఎమ్మెల్యేని అని చెప్పాడు పంచకర్ల గారు. ఏ పంచకర్ల గారు, నేను చూడడానికి కొంచెం చిన్నోళ్ళలో కనబడతానేమో, నలభై రెండు సంవత్సరాలండి నాకు, నలభై రెండు, చిన్నపిల్లాడిని ఏం కాదు. ఏంటి మీరు పా నేను పాకుతూ బంగురుతున్న టైంకి మీరు ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్నారే, అసలు మీకు ఒక విషయం చెప్పనా? ఇదే పంచకర్ల రమేష్ బాబు ఎమ్మెల్యే రెండు వేల తొమ్మిదిలో అయ్యాడు. ఈయన రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయ్యేసరికి నేను మూడు వేల ఐదు వందల ఓట్లు ఉన్నటువంటి మేజర్ పంచాయతీకి ఏకగ్రీవ సర్పంచ్ నేను. ఈ పంచకర్ల రమేష్ బాబు ఎమ్మెల్యే అయ్యేసరికి మా ఊర్లో సొంత డబ్బులతో డెబ్బై రెండు పేద కుటుంబాలకి ఇల్లులు కట్టించినటువంటి వ్యక్తి నేను. కనీసం నువ్వు గెలిచిన తర్వాత ఒక పేదోడికి ఒక పాకైనా వేయించావని అడుగుతున్నా. ఇదే పంచకర్ల రమేష్ బాబు గారికి చెప్తున్నాను, అయ్యా నువ్వు ఎమ్మెల్యే అయ్యేసరికే నేను పది నియోజకవర్గాలు ఉన్నటువంటి ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లాకి యువజన విభాగం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని నేను. ఏం మాట్లాడుతుంటా అంటే తప్పు లేదు, పాపం ఆయన మర్చిపోతుంటాడు. ఒక నియోజకవర్గం ఒక పార్టీ అయితే గుర్తుంటుంది, ఇన్ని నియోజకవర్గాలు ఇన్ని పార్టీలు మారుతున్నప్పుడు ఎక్కడేం జరిగిందో మర్చిపోతుంటాడు. ఇవాళ మనం చూసుకుంటే నువ్వు ఎమ్మెల్యే అయ్యే కన్నా నేను మీకన్నా మూడున్నర సంవత్సరాలు సీనియర్ని రాజకీయాల్లో నేను అంటున్నది కూడా తెలియజేస్తున్నా. సరే, ఈ రమేష్ గారి పరిస్థితి అయిపోయింది. ఇంకో రమేష్ గారు ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ అంట. ఆయన ఎలా ఉంటారో తెలుసమ్మా? సీఎం రమేష్ అంటే ఎవరికైనా ఆయన మొహం చూసారా ఎవరైనా? ఆయన ఎక్కడుంటాడో తెలుసా? ఏ ఊరో తెలుసా? పోనీ ఏ జిల్లావో తెలుసా? పోనీ ఏ రాష్ట్రమో తెలుసా? ఏది తెలీదు. బ్యాంకు దొంగని తెలుసు, కరెక్ట్. బ్యాంకులను మోసం చేసి వేల కోట్ల రూపాయలు ఆస్తులు సంపాదించి ఈ మధ్యనే కొత్తగా ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది ఆయన మీద ఈడీ నుంచి.
ఈయన మన మనకి బూడి ముత్యాల నాయుడు గారికి ఎదురుగా ప్రతిపక్ష పార్టీ నుంచి కూటమి అభ్యర్థిగా ఎంపీగా పోటీ చేస్తున్నాడు. ఈ సీఎం రమేష్ గారు వైజాగ్ రావాలంటే ఎలా వస్తారో తెలుసమ్మా? మామూలు ఫ్లైట్ కాదు, స్పెషల్ ఫ్లైట్. అందులో ఇంకెవరు ఉంటారు, చార్టెడ్ ఫ్లైట్ అంటారు. ఆయన మాత్రమే ఆ ఫ్లైట్లో ఉంటాడనమాట. ఆయనకంటూ స్పెషల్గా ఒక ఫ్లైట్ ఉంది. బ్యాంకులను మోసం చేసి బోల్డు డబ్బు సంపాదించాడు కదా, ఆ ఫ్లైట్లో వస్తాడు. రాగానే ఎయిర్పోర్ట్లో నాలుగైదు బెంజ్ కార్లు ఉంటాయి, బెంజ్ కార్లు ఎక్కుతాడు. ఎక్కడో వైజాగ్లో స్టార్ హోటల్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత వ్యాపార లావాదేవీలు చూసుకొని మళ్ళీ తిరిగి ఆ ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతాడు. ఆయన కలాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలండి? ఇప్పుడు ఆయన కలాలంటే మనం ఫ్లైట్ టికెట్ తీసుకొని ఫ్లైట్ ఎక్కాలి. ఢిల్లీలో ఉంటాడో తెలీదు, బెంగళూరులో ఉంటాడో తెలీదు, హైదరాబాద్లో ఉంటాడో తెలీదు, కడపలో ఉంటాడో తెలీదు, ముంబైలో ఉంటాడో తెలీదు. కానీ అదే బూడి ముత్యాల నాయుడు గారి కోసం మనం ఆలోచన చేసుకుంటే, ఆయన మాడుగుల శాసనసభ్యుడు. అనేక సందర్భాల్లో ఆయన ప్రజలకు అందుబాటులో ఉండడం మనకు తెలుసు. ఒక ఉప ముఖ్యమంత్రిగా కూడా చేశారు. ఇవాళ కూడా ఆయన కలవాలి అంటే మనం తెల్లవారి ఆరు గంటలకు తారు వెళ్ళిపోతే చాలు, మాడుగుల దగ్గర తారువాడ ఉంటుంది. అక్కడికి వెళ్తే చక్కగా వేప చెట్టు కింద కుర్చీ వేసుకొని పంచి కొట్టుకొని మెడలో టవల్ వేసుకొని కూర్చొని ఉంటాడు. రెండు బాబు ఏమైనా సమస్య ఉంటే తీరుస్తానని చెప్పి. అలాంటి వ్యక్తి కావాలా మనకి? ఏదైనా సమస్య ఉందంటే చెప్పుకోవడానికి ఫ్లైట్ టికెట్లు తీసుకొని ఢిల్లీ ముంబై వెళ్ళి చెప్పుకునేటువంటి వ్యక్తి కావాలా అంటున్నది ఆలోచన చేసుకోండి. నేను చెప్పినటువంటి ఏ ఒక్క మాటలోనైనా తప్పు ఉంది అనుకుంటే మీరే చెప్పండి, మీరు ఆలోచన చేయాలి. ఈరోజు మళ్ళీ ఈ సంక్షేమ కార్యక్రమాలు అన్నీ మనందరికీ అందాలన్నా, ఇంత చక్కగా ప్రతి ఒక్కరికి కూడా మంచి పరిపాలన అందాలన్నా, ఈరోజు ఇంతకన్నా చక్క సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి చేరువలో రావాలన్నా, పెన్షన్లు ఇంటికి తెచ్చిచ్చేటువంటి కార్యక్రమం జరగాలన్నా, రేషన్ ఇంటి దగ్గరికి తెచ్చిచ్చేటువంటి కార్యక్రమాలు జరగాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అన్నా మనందరం కూడా ఫ్యాన్ గుర్తు మీద మన రెండు ఓట్లు కూడా వేసి మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి.